టాలీవుడ్లో మరోసారి హాట్ టాపిక్ మొదలైంది. దివంగత రెబల్ స్టార్ కృష్ణంరాజు నటించిన ఒక సూపర్ హిట్ సినిమాను నేటితరం స్టార్లైన ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్ కలిసి రీమేక్ చేయనున్నారనే వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇది కేవలం కాంబో కాదు, ప్రభాస్ కుటుంబానికి సంబంధించిన భావోద్వేగ డ్రీమ్ ప్రాజెక్ట్ అన్న టాక్ ఆసక్తిని మరింత పెంచుతోంది. కృష్ణంరాజు సినిమాల్లో ఉన్న గౌరవం, విలువలు, పవర్ఫుల్ డైలాగ్స్ ఇవన్నీ నేటి స్టైలిష్ మేకింగ్తో మళ్లీ చూపిస్తే ఎలా ఉంటుందోనని అభిమానులు ఊహించుకుంటున్నారు. ముఖ్యంగా ప్రభాస్కు ఇది కేవలం సినిమా కాదు, కుటుంబ వారసత్వాన్ని గౌరవించే ప్రయత్నంగా చూడబడుతోంది. అందుకే ఈ రీమేక్ ఐడియా ఆయన పెద్దమ్మ డ్రీమ్గా ఇండస్ట్రీ వర్గాల్లో చర్చకు వస్తోంది. ఇక మూడు హీరోల పాత్రల విషయంలో కూడా ఆసక్తికర ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ప్రభాస్ ఒరిజినల్లోని పవర్ఫుల్ లీడ్ పాత్రకు గౌరవంగా, ఎన్టీఆర్ ఇంటెన్స్ ఎమోషనల్ షేడ్స్ ఉన్న పాత్రలో, చరణ్ స్టైలిష్ యాక్షన్ ఓరియంటెడ్ క్యారెక్టర్లో కనిపిస్తారని టాక్. అయితే ఇప్పటివరకు అధికారిక ప్రకటన లేదు. ఇది ప్రస్తుతానికి అభిమానుల ఊహలు, ఇండస్ట్రీ గాసిప్ మాత్రమే. కానీ ఈ ముగ్గురూ ఒకే ఫ్రేమ్లో కనిపిస్తే బాక్సాఫీస్ దగ్గర రికార్డులు బద్దలవ్వడం ఖాయమన్నది మాత్రం అందరి అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటి? ఈ కాంబో నిజమైతే ఏ కృష్ణంరాజు సినిమాను రీమేక్ చేయాలి? డైరెక్టర్గా ఎవరైతే బెస్ట్ అవుతారు? కామెంట్లో చెప్పండి.